వైఎస్ నగర్ నుంచి శ్రీమతి ప్రభావతి గారు, వారి మిత్ర బృందము, వారి సహచరులు, స్నేహితులు అందరూ 300 మంది ఈరోజు పార్టీలో చేరడం చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితురాలై స్వచ్ఛందంగా ఆమె వచ్చి పార్టీలో చేరడం మాకు 30వ డివిజన్లో ఎంతో బలాన్ని చేకూరుస్తూ ఉంది. ఆమెకు అన్ని విధాల మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆమెను సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఆమెకు తగిన గౌరవం ఇచ్చి ఆమెను అన్ని విధాలా కూడా గౌరవిస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మరొక్కసారి ఆమెకు ఆత్మీయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ముందుగా మన ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారికి నమస్కారాలు. వచ్చిన నాయకులకి, పెద్దలకి, కార్యకర్తలకి, వైఎస్ఆర్ నగర్ ప్రజలకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. అదేవిధంగా మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మన ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారిని మన అందరి వంతు కష్టపడి పనిచేసి 50,000 ఓటు మెజారిటీతో అన్నగారిని గెలిపించుకోవాలి. అదే మన లక్ష్యం. ఆ లక్ష్యం కోసం, అన్నగారి గెలుపు కోసం,
లక్ష ఓట్లు, 1.5 లక్ష ఓట్లు గెలుస్తారు.
అన్నగారి గెలుపు కోసం నా వంతు నేను కష్టపడి పనిచేసి అన్నగారి అడుగుజాడల్లో నడుస్తాను. అన్న ఎక్కడుంటే అక్కడ గెలుపు కాలమే నిర్ణయించింది. అది నేను చెప్పేది కాదు, మన ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న రూరల్లో ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ పదవికి ప్రమాణ స్వీకారం చేయాలి. అదే మన రూరల్లో ప్రజలు అన్నగారిని 50,000 ఓటు మెజారిటీతో గెలిపించుకోవాలి. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలి. మన రూరల్లో అన్న ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి మినిస్టర్గా పదవికి ప్రమాణ స్వీకారం చేయాలి. అదే నా ఆశయం. ఆశయం కోసం నా వంతు నేను కష్టపడి పనిచేస్తాను. నా పక్కనుండే అందరినీ మా వైఎస్ నగర్లో ప్రతి ఒక్కరు అన్న కోసం పనిచేసి కష్టపడి పనిచేసి అన్నని గెలిపించుకోవాలి. రూరల్ అభివృద్ధి చేయాలి. జగన్మోహన్ రెడ్డి అన్నని గెలిపించుకోవాలి. అదే మహిళలు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరి కళ, ఆశయం ప్రతి ఒక్కటి మాకు ఇదే విధంగా ఇంత దూరం అవకాశం కల్పించిన మా పిండి సురేష్ అన్న గారికి జీవితాంతం రుణపడి ఉంటాను. ఇదే నేను చెప్పబోయేది. ఎవరు అవతల వాళ్ళు ఎవరైనా సరే మా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నని గెలిపించుకునేదే మా లక్ష్యం. అవతల వాళ్ళకి మేము భయపడం. మా అన్న మాకు గెలవాలి, ఇదే మా లక్ష్యం. మా రూరల్ అభివృద్ధి కావాలి, ఇదే మా లక్ష్యం. అదే విధంగా రూరల్ నెల్లూరు జిల్లాలో 7 నియోజకవర్గాలలో గెలుపొంది విజయసాయి రెడ్డి అన్నకి ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయాలి, అదే మేము చూడాలి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి, అదే మా లక్ష్యం. మా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా గెలవాలి, మినిస్టర్ పదవికి ప్రమాణ స్వీకారం చేయాలి.
మా నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలకి ఎంతోమంది ఆకర్షితులై ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి వెంట నడిచేదానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు 30వ డివిజన్ నుంచి వైఎస్ఆర్ నగర్ నుంచి ప్రభావతి అనే ఒక మహిళా నాయకురాలు ఈరోజు పార్టీలో చేరింది. ఈ ప్రభావతి వల్ల వైఎస్ నగర్లో మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలం చేకూరింది. తప్పకుండా మేమందరం కష్టపడి రాబోయే రోజుల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజార్టీ తెప్పించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.